చూస్తున్నా కదా, ఈ రోజు కలెక్షన్ వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి. వైట్ కలర్ ఆఫ్ వైట్లో వచ్చాయి, పోల్కా డాట్స్ అనమాట. చాలా చాలా బాగుంటాయి శారీస్. ఏంటంటే ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. అండ్ శారీ మెటీరియల్ వచ్చేసి మనకి లేజర్ జార్జెట్ అండి, బాగుంటుంది. మనకి ఏంటంటే కొంచెం 60 గ్రామ్స్ ఫీల్ కూడా ఉంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అనమాట. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. మీకు ఏంటంటే డైలీ వేర్ కట్టుకోవడానికి అసలు మా మెయింటెనెన్స్ ఫ్రీ అని చెప్పాలి. చాలా చాలా బాగుంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది శారీ. శారీగా కావాలి అంటే శారీగా వేర్ చేసుకోవచ్చు, లేదు అంటే లాంగ్ ఫ్రాక్ కానీ లెహంగా కానీ క్రాప్ టాప్ కానీ ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి 299 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకేనా? నేను వన్ బై వన్ శారీ అయితే చూపిస్తాను. ఈ రోజు కలెక్షన్ దీంట్లోనే మనం 200 శారీస్ కూడా వీడియో పెట్టేస్తున్నాను. ఓకే అనుకుంటే వాటిల్లో ఏదైనా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా అంతే, మనకి ఆఫ్ వైట్ పైన మనకి ఏంటంటే green and blue colour polka dots అనమాట. ఈవెన్ డ్రెస్ అది డిజైన్ చేసినా చాలా చాలా బాగుంటుందండి. కావాలి నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే పళ్ళు గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది కదా, బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఈచ్ వన్ 2 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏది నచ్చితే అది వెంటనే అయితే పింక్ చేసేసేయండి. వాట్సాప్ నెంబర్ ఉంది కదా, 9493500414, ఆ నెంబర్కి డైరెక్ట్గా వాట్సాప్లో పింక్ చేసేసేయండి. ఇదైతే white and purple lavender colour and purple colour and pink colour and ఉంది. ఆ బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ వస్తుంది. అసలు సారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ that material ఏంటంటే మనకి జార్జెట్లోనే 60 గ్రామ్స్ బేస్ అండి. బాగుంది మెటీరియల్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్గా బాగుంది. రెగ్యులర్ యూస్కి డౌట్స్ ఏం పెట్టుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఈవెన్ ఇప్పుడు ఏంటంటే కొంతమంది యూఎస్ బేస్కి మనకి జార్జెట్ ఇలాంటి ప్యాటర్న్సే కావాలండి, ఫ్రాక్స్ అది డిజైన్ చేయించుకోవడానికి అని కూడా అడుగుతున్నారు కదా. ఇలాంటివి ఏంటంటే మీకు వాషబుల్లో వితౌట్ మెయింటెనెన్స్ అనమాట. అక్కడ ఏంటంటే ఐరన్ ఇవన్నీ ఫెసిలిటీస్ ఉండవు. అలా మెయింటైన్ చేసుకోవడానికి కూడా డ్రెస్సెస్ అది డిజైన్ చేయించుకొని చాలా బాగుంటుంది. క్వాలిటీ మాత్రం చాలా చాలా హైలైట్ ఉందండి. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి షిఫాన్ వస్తుందండి, జార్జెట్ షిఫాన్ వస్తుంది. మెటీరియల్ కూడా దగ్గర నుండి చూపిస్తున్నాను చూసుకోండి. మనకి షిఫాన్ అంటే మామూలు షిఫాన్ ఉంటుందండి, మార్బుల్ షిఫాన్, అది ఇది కాదనమాట. ఇదేంటంటే జార్జెట్ షిఫాన్ అండి. మనకి లైన్స్ అనేది వచ్చేసాయి కదా, క్లియర్ కనిపిస్తుంది కదా. అండ్ పాండా డిజైన్ కూడా మనకి మోస్ట్ ట్రెండింగ్ అండి. అండ్ శారీకి బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్కి బాగుంటుంది, లెహంగాకి బాగుంటుంది, క్రాప్ టాప్కి బాగుంటుంది. ఇది రెడ్ కలర్ అండి, white and red colour. Almost saris అన్నీ వైట్ బేస్లోనే ఇస్తున్నాను. వీడియో స్కిప్ చేయొద్దు. ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది వచ్చేసి వైట్ అండ్ పర్పుల్ కలర్ అండి.
ఇది కూడా ఓవరాల్గా చెప్పాలి అంటే కలర్ అయితే చాలా బాగుంది. మనకి వైట్ అండ్ పర్పుల్ కలర్ వస్తుంది. కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. మెటీరియల్ చెప్పాను కదా, జార్జెట్ షిఫాన్ వస్తుంది. అండ్ పళ్ళు ఉంటుంది. పళ్ళులో పెద్ద పెద్ద పర్పుల్స్, పెద్ద పెద్ద పాండాస్ వస్తాయి. పర్పుల్ కలర్ బ్లౌజ్ అనమాట. వైట్ అండ్ పర్పుల్లో చిన్న చిన్న పాండాస్తో బ్లౌజ్ అయితే వస్తుంది. మనకి ఏంటంటే యోక్ పార్ట్కి, బాడీ పార్ట్కి అలా యూస్ చేసుకున్నా కూడా ఫ్రాక్ డిజైన్ చేయించుకోవడానికి బాగుంటుంది. ఇది white and green colour especially చాలా చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ. మంచి ప్లెజెంట్ కలర్స్ అండి, డీసెంట్ కలర్స్, హర్రీ బర్రీ లేకుండా డీసెంట్గా ఉన్నాయి కలర్స్ అన్నీ, చాలా బాగున్నాయి. కావాలి నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసుకోండి. 200 రూపాయలండి ఈ సారీస్ ప్రైస్ వచ్చేటప్పటికి 200 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకేనా? సారీస్ ప్రైస్ అనేది కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను. ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. పాండా సారీస్ వరకు ఏదైనా 200 రూపాయలు. అలాగే మనకి పోల్కా డాట్స్ డిజైన్ వచ్చేసి కాస్ట్ వచ్చేప్పటికి 299. రెండు వేరియేషన్స్ ఇదే లైవ్లో ఇదే వీడియోలో ఇచ్చేస్తున్నాను. అన్ని 2 2 సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి నీడ్ ఉంటే వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి వైట్ పైన ఏంటంటే మస్టర్డ్ కలర్ అండి, బాగుంది కదా. మనకి పాండా డిజైన్ ఎవర్ గ్రీన్ అండి. ఇప్పుడు చాలా దగ్గర దగ్గర 1 or 2 years నుండి మనకి పాండా డిజైన్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉంది. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. ఇది వైట్ అండ్ ఆరెంజ్ అండి. ఇది వచ్చేసి వైట్ అండ్ ఆరెంజ్ కలర్. ఇది కూడా చూడండి, మనకి బ్రిక్ రెడ్ అంటాం కదా, కొంచెం ఆ కలర్ షేడ్లో ఉంది. డార్క్ ఆరెంజ్ ఏం కాదు, బ్రిక్ రెడ్. పిల్లలకి ఎస్పెషల్లీ ఇద్దరు కజిన్స్ ఉన్నారు అంటే సిస్టర్స్కి కానీ కజిన్స్కి కానీ అలా డ్రెస్సెస్ డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటాయండి. సేమ్ సారీస్ 2 సారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.